నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల జాండ్రపేట. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో మంచి ఫేమస్ ఐటమ్ అండి, నిజాం బార్డర్ అంటాము, ఆర్ ఫిఫ్టీ కే బార్డర్ అంటాము. చూడండి, ఈ విధంగా ఉంటుంది. Fifty K or Nizam border saris, beautiful item అండి. ఇది కాంట్రాస్ట్ ఉన్నాయి, ప్లెయిన్ కూడా ఒక రెండు మూడు కలర్స్ ఉన్నాయి, అన్ని చూపిస్తాను. ఇది జస్ట్ ఇప్పుడే మగ్గం నుంచి వచ్చిందండి. వీడియో స్టార్ట్ చేయబోతున్నాము, మగ్గం అతను వచ్చాడు. చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, లెమన్ ఎల్లో పాట్నాకి పింక్ కలర్ శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. లెమన్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ బేబీ పింక్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్ అండి. ఇంగ్లీష్ పింక్ అంటాం దీన్ని. Lemon yellow light colour excellent గా ఉంది. ఇది చూడండి, నిజాం బార్డర్ బోత్ సైడ్స్ ఉంటుందండి. ఇది నిజాం బార్డర్ బోత్ సైడ్స్ ఉంటుంది అనమాట, రెండు పక్కల ఉంటుంది. యాక్చువల్ గా దీని ఖరీదు వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు అండి. అయితే మనం జనరల్ గా ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తామండి, అంటే నాలుగు వందలు లెస్ ఇచ్చి పదహారు వందలకి ఇస్తాము. అయితే ఈ డిసెంబర్ సారీ ఈ సంక్రాంతి సందర్భంగా మనం ఈ నెల అంతా కూడా ఆఫర్లు ఇస్తున్నాము. రేపు సారీ ఈ రోజు లాస్ట్ డే సంక్రాంతి మాసంలో ఆఖరి నెల కాబట్టి జనవరి ముప్పై ఒకటి కాబట్టి రెండు చీరలు తీసుకుంటే మూడు వేలకే ఇచ్చేస్తున్నాం అండి, పదిహేను వందలకే ఇస్తాం. రెండు కన్నా తీసుకున్నట్టయితే మీకు ఒకటి కావాలంటే మాత్రం పదహారు వందలు పే చేయాల్సిందే ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి. రెండు తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఎక్స్ట్రా బెనిఫిట్ అనమాట. అది మూడు వేల రెండు వందలకి మీరు మూడు వేలు పే చేస్తే పంపించేస్తాం విత్ ఫ్రీ షిప్పింగ్. దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి, అన్ని చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి అండి. ఇదండి first colour combination, lemon yellow with baby pink, super combination. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. మా ఖర్చు ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు కూడా చూడండి, జర్రీ పళ్ళు, జర్రీ పళ్ళు ఈ విధంగా లైన్స్ తోటి వేస్తారు. శారీ అంతా కూడా వైలెట్ కలర్ శారీ అండి. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అన్నమాట. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఎబో ఎయిటీ పాయింట్స్. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. వీవింగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు కదండి. చెప్పాను కదా, ఒక చీర కొన్నట్లయితే రెండు వేల రూపాయల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఇచ్చి పదహారు వందలకి ఇస్తాము. రెండు చీరలు కూడా తీసుకున్నట్లయితే ముప్పై రెండు వందలు పడుతుంది, మీకు మూడు వేలకే ఇస్తాం. ఇంకా ఆ రెండు వందలు ఎక్స్ట్రా బెనిఫిట్ అనమాట రెండు చీరలు తీసుకున్న వాళ్ళకి. సో మీకు కావాల్సిన శారీస్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డిఫరెంట్ కాంబినేషన్ అండి. స్మితా కలర్ పాట్ల అండి. ఇది పళ్ళు బ్లౌజు స్మితా కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. పళ్ళు కలరు పళ్ళు కలరు స్మిత, బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఇదిగోండి, శారీ వచ్చేటప్పటికి డిఫరెంట్ కలర్ అండి ఇది. చూడండి, ఇది మెటాలిక్ గ్రే కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. మెటాలిక్ గ్రే ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కొత్త కలర్ అండి ఇది. ఇది స్మితా కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్న చూడండి, పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది. శారీ వచ్చేటప్పటికి బ్లాక్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి మా కలర్ కాంబినేషన్స్. చాలా రేర్ కాంబినేషన్స్ నేయిస్తుంటాము, అందువల్లే మనకి బాగా సేల్ ఉంటుందండి. చూడండి, fifty K or Nizam border saris అంటాం వీటిని. రెండు పక్కల ఉంటాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి. మంగళగిరి పట్టులో మనం చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాము. జస్ట్ పదహారు వందలకే ఇస్తున్నాము అండి. రెండు శారీస్ కొన్నట్లయితే రెండు కలిపి మూడు వేలకే ఇస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ శారీకి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. నిజాం బోర్డర్ బోత్ సైడ్స్ ఉంటుంది. తర్వాత ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుందండి. Half inch contrast border both sides ఉంటుంది. చూడండి, ఇది రత్నావళి అంటే కాంట్రాస్ట్ రత్నావళి కాబట్టి రత్నావళి హాఫ్ ఇంచ్ బోర్డర్ ఉంటుంది అనమాట కింద. అది ఈ చీరకి మరింత అందాన్ని తీసుకొస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బిస్కెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ శారీ అండి. చూడండి, టమోటా రెడ్ అండి. చాలా బ్యూటీ బ్యూటిఫుల్ గా ఉంది. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి tomato red colour sari excellent గా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి పెసర అండి. చూడండి ఎంత బాగుందో, పెసరపచ్చ శారీ అన్నమాట. ఇది కల్నాతి శారీ అండి. ఇది కూడా యాక్చువల్ గా ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో మీద పెసరపచ్చ కల్నేత అండి. లెమన్ ఎల్లో మీద పెసరపచ్చ, ఎందుకంటే షేడ్ బాగా కనబడుతుందండి. లెమన్ ఎల్లో షేడ్ ఇట్లా చూస్తే లెమన్ ఎల్లో షేడ్ కనబడుతుంది. కల్నేత శారీ అన్నమాట. డబుల్ షేడెడ్ శారీస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. లైట్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లెమన్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ కి వైట్ కలర్ శారీ అండి. ఎక్సలెంట్ గా ఉంది చూడండి. White colour sari, lemon yellow పళ్ళు బ్లౌజ్. చాలా ఫ్యాన్సీగా చాలా రిచ్ లుక్ తోటి ఉందండి శారీ. మిస్ చేసుకోవద్దు, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు చాక్లెట్ కలర్. శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పింక్ మీద రత్నావళి కల్నేత అండి. Excellent combination. పట్టు చీర మన కంచి పట్టు, ధర్మవరం పట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది క్లాత్. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. సాఫ్ట్ గా ఉంటుంది. ఎక్సలెంట్ శారీస్ అండి. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. మంచి కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ విత్ కల్నేత శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్.
పెసరపచ్చ డార్క్ పెసర పళ్ళు బ్లౌజు, ఆఫ్ వైట్ శారీ అండి. చూడండి, క్రీమ్ కి వైట్ వేసాము, ఆఫ్ వైట్. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకోండి, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి sea green colour combination beautiful గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్, మిస్ కావద్దు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ పెసర అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి సారీ లైట్ పెసరపచ్చ శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అన్నమాట. శారీ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో అండి. చాలా రేర్ కాంబినేషన్ అండి ఇది, అసలు ఎవరు నేయించరు ఇట్లా. రత్నావళికి లెమన్ ఎల్లో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మిస్ చేసుకోవద్దు, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత పాట్నా అండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ మస్టర్డ్ కలర్ అండి. ఎక్సలెంట్ గా ఉంది చూడండి. డార్క్ మస్టర్డ్ శారీకి చంద్రకాంత పళ్ళు బ్లౌజు, మంగళగిరి పట్టు Nizam border sari or fifty K border saris అంటాం వీటిని. చాలా బాగున్నాయండి శారీస్, మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి కలర్స్ చూపిస్తున్నాను, దాదాపు ట్వంటీ ఫైవ్ కలర్స్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పింక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ గ్రే కలర్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి dark grey colour Nizam border saris చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి, స్మితా కలర్ పాట్నా. ఇందాక ఒక కాంబినేషన్ చూపించాను దీనిలో, ఇది ఒక కాంబినేషన్ అండి. మెటాలిక్ గ్రే చూపించాను. ఇది స్మితా కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి. ఎంత ఎక్సలెంట్ గా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ స్మితా కూడా కల్నేతేనండి యాక్చువల్ గా. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా వైలెట్ మీద స్మితా కల్నేత, అందువల్ల పళ్ళు బ్లౌజ్ కూడా మీకు డబుల్ సైడ్ ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట వీటికి. చాలా బాగుందండి వైలెట్ విత్ స్మిత కల్నేత, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బోర్డర్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బిస్కెట్ కలర్ పాట్నాకి డార్క్ పింక్ కలర్ శారీ అండి. ఇది బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ పింక్ కలర్, చాలా సూపర్ గా ఉందండి. సూపర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దండి. వెరైటీ కాంబినేషన్స్ అన్ని మన దగ్గర ఉంటాయండి. ఇప్పుడు మనం చూపించినవన్నీ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, డార్క్ పెసర పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, డార్క్ కలర్ పెసర పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, వైలెట్ విత్ పెసర. చాలా మంది అడిగారండి లాస్ట్ వీడియోలో, రెండు మూడు చీరలు ఉన్నాయి, అయిపోయినాయి, మళ్ళీ నేయించామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. అందులో ఇది చాలా బాగుంటుందండి. పెసర విత్ వైలెట్ కాంబినేషన్ చాలా హైలైట్ అన్నమాట, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది సింగిల్ కలర్ అండి. శారీ అంతా కూడా సింగిల్ కలర్, అంటే పళ్ళు బ్లౌజు శారీ మూడు ఒకే కలర్ వస్తుందండి. కలర్ డిఫరెన్షియేట్ చేయలేదన్నమాట. పళ్ళు బ్లౌజ్ కి జర్రీ పళ్ళు వస్తుంది, సేమ్ అండి. పళ్ళు అంతా సేమ్ యాజ్ it is గా ఉంటుంది. ఆ బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవచ్చు. మేము ఎయిటీ టు నైన్టీ పాయింట్స్ అని చెప్తాము. కొంతమంది లావ్ అవుట్ వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకుని కావాల్సినంత కట్ చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్ గా ఉందండి శారీ చూడండి. లైట్ చంద్రకాంత్ అండి. చంద్రకాంత మీద క్రీమ్ వేసాం, చాలా డిఫరెంట్ గా ఉంటుందండి colour combination. Single colour sari కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. లైట్ బిస్కెట్ కలర్ శారీ అండి. సింగిల్ కలర్ శారీ ఎక్సలెంట్ గా ఉంది. Nizam border saris, fifty K R Nizam border అంటారండి దీన్ని. Single colour sari, biscuit colour, running blouse తోటి ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి రత్నావళి కలర్ అండి. ఇది మీడియం రత్నావళి అండి. ఇది డార్క్ కాదు, లైట్ కాదు, మీడియం షేడ్ రత్నావళి colour, Nizam border, single colour sari అండి. ఎక్సలెంట్ గా ఉంది శారీ. పళ్ళు చూడండి, పళ్ళు కానీ ఎంత బాగుంటుంది. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అండి. బోత్ సైడ్స్ కూడా నిజాం బార్డర్ వస్తుందండి. రెండు పక్కల ఉంటుంది బోర్డర్. ఇదిగోండి బోత్ సైడ్స్ నిజాం బార్డర్ ఉంటుంది. చూడండి ఎక్సలెంట్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలరు పళ్ళు ఉంది దీనికి. ఇది మెటాలిక్ గ్రే శారీ అండి. యాక్చువల్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, కానీ వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ లేదు. సారీ, ఇంకొక హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తున్నాం అండి. అంటే టోటల్ గా ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ కే ఇస్తాం. అంటే ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి పదహారు వందలకి ఇస్తున్నాం కదండి. ఈ శారీని మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కే ఇస్తాం అనమాట. బ్లౌజ్ లేనందువల్ల హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా లెస్ చేస్తున్నాం అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి శారీస్. మంచి వీవింగ్, మంచి మెటీరియల్ యూజ్ చేసామండి. దాదాపు ట్వంటీ ఫైవ్ కలర్స్ చూపించాడు. మీకు నచ్చిన కలర్ ని మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో సెండ్ చేయండి అండి. వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. ఎప్పుడు మాదిరిగానే అడుగుతున్నానండి, మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ పెంచుతాయండి. సో దయచేసి ప్లీజ్ లైక్ our video. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.